హాయ్ అండి, నేను Mayuri. Welcome to my channel. ఇది తిరువల్లూరు వైద్య వీరరాఘవ స్వామిని దర్శించినప్పటి వీడియో అండి. ఈ స్వామివారిని దర్శించి సేవిస్తే ఎలాంటి రోగాలైనా నయమవుతాయని నమ్మకం. దేవునికి నైవేద్యంగా సమర్పించిన ఉప్పు మిరియాలు రోగాలను నయం చేస్తుందని మరియు భక్తులకు మంచి ఆరోగ్యాన్ని ఇస్తుందని నమ్ముతారు. శరీర భాగాల యొక్క చిన్న లోహ రూపం మరియు ఇతర చిహ్నాలు సమీపంలోనే షాపుల్లో అమ్ముతారండి. వాటిని ప్రత్యేక వ్యాధులని నయం చేయడానికి భక్తులు హుండీలలో వేస్తారు. ఈ స్థలము ప్రజలకు పుత్ర సంతానాన్ని కూడా అనుగ్రహిస్తుంది. ఇక్కడ అమ్మవారు కనకవల్లి తాయార్. ఆలయ సమీపంలోనే కోనేరు ఉంటుంది. ఆ కోనేరులో బెల్లం ముక్క వేస్తే నీటిలో బెల్లం కరిగినంత సులువుగా మన వ్యాధులు నయమవుతాయని నమ్ముతారు. ఇదే ఆ కోనేరు. ఈ టెంపుల్ని అమావాస్య రోజు దర్శిస్తే మానసిక శరీర ఆరోగ్య సమస్యలు తీరుతాయి.